ఏడు దీనిలో ఎవరు లేరు కదా? ఊడ్చేటోడు లేడు.
ఇగో సిబిఎఫ్ సార్, ఇది గ్రాంట్. ఇది సిబిఎఫ్ గ్రాంట్లో తీసుకున్నాం. వాడు రికార్డ్ చేసిండు, ఎంపీ కూడా వాడు తగ్గిండు. మాకు పైసలు పే బట్టి కూడా రాలేదు.
ఇది వీళ్ళ స్టాఫ్కే పోతుంది.
ఈ స్టాఫ్.
రెండు రూములు, అవి రెండు.
ఇప్పుడు హై స్కూల్లో 10thలో 9 మంది ఉన్నారు. అది ఏం చేసిండు? సెమ్సీ రాలేదు, ఎంపీ రికార్డ్ చేసిండు. అది ఫైనల్ బిల్ చేయలేడు.
కాదురా బాబు, ఆ బెంచీలు కూడా ఎత్తుకపోతే రూమ్ లెక్క నేను చెప్తాను.
నేను చెప్పేది
ఆ రూమ్ లెక్క ఉంచాలి. ఎవడన్నా టైం ఏమవుతుంది? ఎన్ని కొట్టాలి రావాలి? అది టైం ఎన్ని కొట్టాలి?
9:30కి.
ఇంకా రాలేదు.
నా స్టోరీ విన్నారా సార్?
మీరు వెరీ గుడ్. ఇదేనా రమల బడి? ఏందిరా ఇది బడి? English medium, Telugu medium?
7th, 6th English, 8th నుంచి TELUGU.
English medium
ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది.
Year wise sir.
6 ఏళ్ల పిల్లలు ఎంతమంది ఉన్నారా?
7thలో 9 members, 7 members, 6thలో 3 members.
మంది.
ఇక్కడ సమస్య ఏంటి సార్ అంటే ఇంగ్లీష్ మీడియం లేక సార్, ఫీలింగ్ లేదు సార్.
లేక సార్. సార్.
ఇప్పుడు వస్తుంది సార్.
ఇప్పుడు 6 ఏళ్ళు అయితే ఉండాలి కదా పిల్లలు, మరి 6 ఏళ్ళు
ఇంగ్లీష్ మీడియం ఉంటారేమో సక్సెస్ఫుల్ కాబట్టి వచ్చేవాళ్ళు.
6th ఎంతమంది ఉన్నారు పిల్లలు?
తగ్గిపోయింది.
మరి 6th ఎందుకు లేదు చేరిక? 6 ఇంగ్లీష్ మీడియం ఎప్పుడైతే అయిందో చేరిక ఉండాలి కదా.
ఈ గుల్లపేట పిల్లలు సంగంపల్లికి సార్.
మంచి పని చేస్తున్నారు. పోకుండా ఏం చేస్తున్నారు? ఈడు చదువు చెప్పాలి. వాళ్ళు అది కూడా చదువుకోవద్దు అంటావా?
చదువుకోవాలి సార్, మన విలేజ్లో ఉండగా వేరే ఊరికి పోడు అది కాదు కదా సార్.
అది మీ లోపల ఉంటుంది సార్. టీచింగ్ స్టాఫ్
కరెక్ట్ సౌకర్యాలు లేవని పోతురు సార్. అసలు విషయం కాదు.
ఎంతమంది ఉన్నారు టీచింగ్ స్టాఫ్? మరి 8 మంది 8 మంది పిల్లలు లేకుంటే మనిషికి ఎంత పంచుకోరు? మనిషికి ఎంతమంది వస్తారు మీకు? ఏడత్తరు? నాకు లెక్క రాకుంటున్నారు. 8 4 32, మనిషి నలుగురు వస్తారు. మనిషి నలుగురు వస్తారు.
ఇట్లయితే ఎట్లనే అంటున్నా. ఇప్పుడు 6, 7, 8, 9, 10, 5 తరగతులు, ఐదుగురికి ఐదుగురు టీచర్లు సరిపోతారు. మీరు 8 మంది ఉన్నారు, ఏడు ఏం చెప్తున్నారు మరి?
కొద్దిగా మీడియము.
కాదా, 5 తరగతులకు ఒక్కొక్క తరగతి ఒక టీచర్ కూర్చున్నా కానీ ఐదుగురు ఉంటారు, ముగ్గురు ఎక్స్ట్రా ఉంటారు.
ఇక్కడ సార్ గురుకులాలు ఇవి మోడల్ స్కూల్.
నువ్వేం మీరేంది?
Telugu పండిట్ సార్.
నువ్వు Telugu పండిట్.
Sir Hindi Pandit, madam social madam.
Sir science.
Sir science.
నలుగురు ఇంకా.
Gopi sir.
Sir Gopi sir maths.
మా ఐదుగురు ఇంకా.
English sir ఉన్నారు, ఇంగ్లీష్ సార్.
సార్ 6.
హెచ్ఎం రాలేడు. మేడం.
ఆమె మేడం లెక్క పెట్టిన 6, ఇంకిద్దరు రావాలి.
హెచ్ఎం రాలేడు.
హెచ్ఎం ఒకటి రావాలి, ఇంకోటి రావాలి. నాకు అసలు స్కూల్ విజిట్ చేద్దామని రాలేదు నేను. యాక్సిడెంటల్ గా ఈ ఊరికి ఏదో పని మీద వచ్చినా, వస్తే హై స్కూల్కి వచ్చిన. నేను 9:30కి వచ్చినప్పుడు 10 అవుతున్నా.
2,80,000.
హెడ్ మాస్టర్ రాలేదు.
CBF grant, collector grant.
మరి ఒక టీచర్ బయో సైన్స్ లీవ్,
తక్కువ చేసింది కావచ్చు నాకు తెలిసి. ఇది ఎంక్వైరీ
మిగతా ఆరుగురు ఉన్నారు టీచర్. ఒక హెడ్ మాస్టర్ మాత్రం బడికి రాలేదు. నేను అరగంట వచ్చి 9:30కి వచ్చి 10 అవుతున్నది. ఒకటి ఊళ్ళో ఈ స్కూల్లో 33 మంది పిల్లలు ఉన్నారు.
అందరు ముందర.
33కు బడికి వచ్చిన వాళ్ళు 13, 20 మంది ఆబ్సెంట్ ఉన్నారు.
ఇంకా ముందర.
మరి ఆబ్సెంట్ ఉండడానికి కారణం ఏంటి? దాన్ని ఎవరైనా ఫాలో చేస్తున్నారా? రాని పిల్లలకు వాళ్ళు ఎందుకు రాలేకపోయినారైతే మనం ఫాలో చేయాలి కదా బాబు. అది కూడా మన బాధ్యతనే కదా. వాళ్ళు ఉండే ముగ్గురు 33 ఉన్నారంటే 10 మంది వచ్చినాక ఎట్లనే 13 వచ్చింది బాబు. ఆడపిల్లలు 8 మంది వచ్చిండ్రు, మగ పిల్లలు 5 వచ్చింది. ఈ హెడ్ మాస్టర్ ఎందుకు రాలేదో చూడు, ఆయనకు మేము ఇస్తారా ఏం చేస్తారో చేయండి. Gundlapeta high school, Gundlapeta high school. ఇప్పుడు దీనికి అదనపు గదులు కావాలి. వాటి సంగతి ఏంది? మరి చేయండి బాబు. ఇక్కడ రూములు లేవు, 4 రూములు ఉన్నాయి. కాదు బాబు, 6 తరగతులు ఒక హెడ్ మాస్టర్ స్టాఫ్ రూమ్ అయినా 7 కావాలి. కనీసం ఇంకా 3 రూములు కావాలి. మినిమం 3 కావాలి. కాంపౌండ్ వాళ్ళు కావాలి, టాయిలెట్లు కావాలి. రాసుకోరు కొద్దిగా. అది ఏ ప్రపోజల్ పెడుతుందో పెట్టండి. 4 రూములు పెట్టండి, కాంపౌండ్ వాళ్ళు పెట్టండి, టాయిలెట్ పెట్టండి. పంపి ఒకసారి విజిట్ చేయండి.
పడిపోతున్నారు మనకి.
అరే మీరు తిరిగి పట్టుకొచ్చుకోవాలి. నువ్వు మోడల్ స్కూల్స్ ఇప్పుడు ప్రభుత్వ పాఠశాల దగ్గర ప్రైవేట్ పాఠశాలకు పోయే పిల్లలు ఎంతమంది ఉన్నారు ఊళ్ళో?
12 మంది పిల్లలు.
ఎక్కువ ఉంటారు. గుండెపేట ప్రైవేట్ పాఠశాలకు పోయే పిల్లలు ఎంతమంది ఉన్నారు? దాని 6th అందరు పట్టుకొచ్చుకో నెక్స్ట్.
సార్ వాళ్ళందరూ ఇంగ్లీష్ మీడియం చదువుతారు సార్.
ఇంగ్లీష్ ఉందిరా?
ఉంది.
ఉంది.
మొన్న అయింది, మొన్న అయింది, మొన్న అయింది ఇక్కడ.
కాదురా బాబు, ఇప్పుడు ఇంగ్లీష్ 6 ఉంది ఈడ.
మెయిన్ సమస్య ఏంటంటే అక్కడ ఎక్కువ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అలవాటు అయిపోయారు. అంటే స్పీకింగ్ కూడా మొత్తం మాట్లాడడం కానీ అవన్నీ English medium అవుతుంది sir.
No, you're right, 100% you're right బాబు. నేను కూడా ఎప్పుడు చెప్తా, ఆంగ్ల మాధ్యమం అని చెప్పి నేను కూడా చెప్తా.
కాంపిటీషన్ ఎగ్జామ్స్లలో ఎక్కువ ఇంగ్లీషే ఉంటుంది తప్ప TELUGU ఉండట్లేదు.
అదే మన భవిష్యత్తు ఉన్నది. ఇప్పుడు ఇక్కడ 6th లోపల మనకి ఇంగ్లీష్ మీడియం ఇంట్రొడ్యూస్ అయింది
నమస్తే.
ఇప్పుడు.
అదే సార్, కాకపోతే వాళ్ళు అనుమానం చేస్తారు, వీళ్ళతో అవుతుందా కాదా అనే ఉద్దేశం మీద సార్.
కరెక్ట్ కరెక్ట్. అది మన విశ్వాసం కలిగించాలి.
అదే సార్.
అదే ఈ టీచింగ్ స్టాఫ్ మీద ఆధారపడి ఉంటుంది. అది టీచింగ్ స్టాఫ్ మీద ఆధారపడి ఉంటుంది. విశ్వాసం కలిగించడం అనేది.